వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది, మేము దాన్ని ఇప్పుడు చక్కబెడుతూ ఉన్నాం. జగన్ ప్రభుత్వ హయాంలో పారిశ్రామికవేత్తలు రాష్ట్రం నుంచి పారిపోయారు, మేము ఇప్పుడు వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామిక ప్రగతి పూర్తిగా కొలాప్స్ అయిపోయింది, మేము మళ్ళీ దాన్ని నిర్మిస్తూ ఉన్నాం. ఎన్నికలకు ముందు, ఇప్పుడు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో పదే పదే జగన్ మీద, వైసీపీ మీద, గత ప్రభుత్వం మీద రెగ్యులర్గా ఈ పార్టీలు కాదు, వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇవే ఒకటే రొడ్డ కొట్టుడు. బట్ వాస్తవాలు చూస్తే ఆర్బీఐ నివేదిక ప్రకారం అవి డిఫరెంట్గా ఉన్నాయి. అంటే వీళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలని క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. T D P and J S P before and after forming government persistently made the following allegation. అంటే ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత వాళ్ళు పదే పదే చేసిన ఆరోపణలు ఈ విధంగా ఉన్నాయి. Brand A P was destroyed owing to Y C P government. Jagan Jagan ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పూర్తిగా దెబ్బతినిపోయిందని. Investors abandoned A P owing to Y C P Y C P government. Y S R C P ఉన్నప్పుడు ఇన్వెస్టర్ల రాష్ట్రాన్ని వదిలి పారిపోయారు అని. No industrial growth was witnessed during the period of Y C P government. అసలు పారిశ్రామిక వృద్ధి లేనే లేదు అని వాళ్ళు పదే పదే అప్పుడు ఇప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. If this picture was remotely true, then A P's performance in manufacturing and industry front should have been miserable. అంటే వీళ్ళు చేసే ఆరోపణలన్నీ కనుక నిజమైతే ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక వృద్ధి జరిగి ఉండేది కాదు. వాళ్ళు చెప్పేది నిజమైతే పారిశ్రామిక వృద్ధి జరిగి ఉండేది కాదు. But the facts bring to light a totally different picture. But నిజాలు వీళ్ళు మాట్లాడుతున్న దానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి. Statistics were released by R B I this month revealing that in terms of gross value added, G V A అంటారు కదా, అంటే ఆర్బీఐ ఈ నెలలో రిలీజ్ చేసినటువంటి statistics in terms of gross value added, G V A అంటారు కదా, పరిశ్రమ రంగ వృద్ధి ఏదైతే ఉంటుందో మామూలుగా ఓవరాల్గా మ్యానుఫ్యాక్చరింగ్ వృద్ధి, పారిశ్రామిక వృద్ధి, ఇందులో కనుక చూస్తే ఆర్బీఐ గైడ్లైన్, ఆర్బీఐ నివేదిక స్టాటిస్టిక్స్ ప్రకారం in manufacture manufacturing sector growth, manufacturing గ్రోత్లో A P stood number one in South India, number five in India during nineteen to twenty four. Jaganmohan Reddy గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ గ్రోత్లో దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్, ఓవరాల్ దేశంలో Andhra Pradesh fifth rank. And industry sector గ్రోత్లో A P stood number one in South India, number eight in India during nineteen to twenty four. ఆ స్టాటిస్టిక్స్ కూడా జగన్ గారు అటాచ్ చేశారు తన ట్వీట్కి.
చూడండి, state rankings in manufacturing G V A, A P ranked first in South India, fifth in India during two thousand nineteen to twenty four. And India manufacturing G V A during two thousand nineteen to twenty four, అంటే ఓవరాల్గా ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ జీవీఏ ఐదు సంవత్సరాల యావరేజ్ వచ్చి సిక్స్ పాయింట్ ఎయిట్ సెవెన్ అట. ఫిఫ్త్ ర్యాంక్లో, దేశంలో ఫిఫ్త్ ర్యాంక్లో ఉన్న Andhra Pradesh eleven point one two percent score చేసింది. దక్షిణ భారతదేశంలో నంబర్ వన్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్లో, దేశంలో ఫిఫ్త్ ర్యాంక్. దేశం average six point eight seven అయితే Andhra Pradesh average eleven point one two, అది manufacturing growth. Next industry growth, industry గ్రోత్లో ఆంధ్రప్రదేశ్ eighth rank ఓవరాల్గా దేశంలో, సౌత్ ఇండియాలో number one first rank. And industry గ్రోత్లో GVA in terms of చూసుకుంటే దేశం మొత్తం average eight point nine six ఉంటే nineteen to twenty four, Andhra Pradesh average eleven point one four ఉంది. పారిశ్రామిక వృద్ధి ఆంధ్రప్రదేశ్ ఆర్బీఐ స్టాటిస్టిక్స్ ప్రకారమే దుమ్ము రేపింది పంతొమ్మిది ఇరవై నాలుగు. మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్ ఆంధ్రప్రదేశ్ దుమ్ము రేపింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏపీ బ్రాండ్ దెబ్బతినింది అన్న వీళ్ళ విమర్శ ఆధారాలతో తప్పు. వాళ్ళ విమర్శ మాటల వరకు అంటే వాళ్ళ ఇష్టం, ఆధారాలతో స్టాటిస్టిక్స్తో అంటే తప్పు. జగన్ చూసి పారిశ్రామికవేత్తలు పారిపోయారు అంటే వాళ్ళ రాజకీయ విమర్శ వరకు అంటే వాళ్ళు కరెక్టేనేమో, కానీ ఆ స్టాటిస్టిక్స్ ఆధారాల్లో తప్పు, పూర్తిగా భిన్నంగా ఉంది. ఏపీ నంబర్ వన్గా నిలిచిన చోట వీళ్ళు the brand దెబ్బతినిపోయిందని ప్రచారం చేస్తున్నారు. ఏపీ నంబర్ వన్గా నిలిచిన చోట మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ నాశనం అయిపోయింది అంటున్నారు. ఏపీ నంబర్ వన్గా నిలిచిన చోట పారిశ్రామిక వృద్ధి పూర్తిగా కొలాప్స్ అయిపోయింది అంటున్నారు. R B I statistics, it sounds different, completely different. But nineteen to twenty four A P sounds great, but in political criticism మీరే చూసుకోవాలి. అంటే ఇన్ని రోజులు వీళ్ళు చేస్తున్నదాన్ని పూర్తి అబద్ధాలు, అంటే గాలి మాటలు, అంతేగా.